హలో క్రేజీ ఫ్యామిలీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటామో ఈ వీడియోలో అయితే చూపిస్తాను. అండ్ ప్రిపరేషన్స్ కూడా ఎలా జరుగుతాయి కూడా చూపిస్తాను. జున్ను బాబు అయితే స్నానం చేసి టిఫిన్ తింటున్నాడు టీవీ చూసుకుంటూ. వీడేమో చంకెక్కే ఉంటాడంట, దిగడంట. పాలు తాగేశాడు, పడుకోమంటే ఏడుస్తున్నాడు. ఇందాక తీసిన క్లిప్ నేను తర్వాత అయితే పోస్ట్ చేస్తాను, అది ముందుగానే తీసేసాను అనమాట. ఇప్పుడైతే స్నానం చేస్తారు ఇద్దరు. వీడేమో పడుకోబెట్టి ఇంకా మేము స్నానాలు చేయాలి. అత్తమ్మ ఏం చేస్తున్నారో చూపిస్తాను. ఏంటా చూపు మహి, ఏమైందమ్మా? మహి ఆడుకోదా, గొబొమ్మలు గొబొమ్మలు ఆడుకో బంగాళి. అయ్య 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 ఆడుకోవే తల్లులు. చీచలే లాల చేయలేదు ఇంకా నువ్వు, మమ్మీ లాల చేయించలేదు నీకు ఇంకా. అబ్బో రా ముందుకు రా అయితే. ఓంటమ్మా ఇక్కడ మంచం ఉండాలి కదా, ఈ మంచం తీసుకెళ్ళి ఇంకా బయట పెట్టారు. వంటగదిలో కొంచెం ప్లేస్ తక్కువ కదా, ఇంకా ఇక్కడ రెడీ చేద్దాం డెకరేషన్ అమ్మవారిని అని చెప్పి ఇంకా అదైతే బయట పెట్టేశారు. జున్ను బాబు అయితే రెడీ అయిపోయాడు లాల్ చేసేసి. జున్ను ఏం చేస్తున్నాడు డాడీ? ఏం చేస్తున్నారు చెప్పు? మంచం పెడుతున్నాడా డాడీ? ఓకే, ఇది బ్యాక్ డ్రాప్ అన్నమాట. ఈ బ్యాక్ డ్రాప్ ఇప్పుడు ఇక్కడ కడతారు ఆయన. సో చూస్తున్నారనమాట, కృష్ణుడి దగ్గర నుంచి ఇంకా ఇక్కడ ఈ మేకుకి కడతా అని చెప్పారు. దానికి ఆయన వెళ్ళారనమాట. తాడు అవి సెట్ చేసుకుంటున్నారు. ఇదైతే కొంచెం ఈజీగా ఉంటుంది, తాడు నున్ను పిన్నిసులతో అయితే పెట్టేస్తా అన్నారు. సో చూడాలి. ఇదేమో జున్ను బాబు బర్త్డే అప్పుడైతే తీసుకున్నాం లాస్ట్ ఇయర్. లాస్ట్ ఇయరేనా? లాస్ట్ ఇయరే తీసుకున్నాము. బాగానే ఉంది ప్రెసెంట్. మొత్తం అంతా పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తాము. వేసేసారు. ఇంకా పరవన్నము పులిహోరకి కలుపుకున్నారు అత్తమ్మ. ఇంకా పరవన్నం అయిపోయింది. వావ్, జీడిపప్పులు. ఇదేమో చింతపండు చేసుకున్నారు పులిహోరకి. ఇదేమో గారెల పిండి. ఆయన బ్యాక్ డ్రాప్ అయితే కంప్లీట్ చేసేసారు. సో చూడండి చాలా బాగుంది కదా. అండ్ కిందేమో ఇక్కడ అన్ని పరవన్నం అమ్మవారిని అన్ని పెట్టడానికి ఇంక ఇక్కడ క్లాత్ అయితే వేశారు అత్తమ్మ. ఇది వచ్చేసి మేము మీషోలో అయితే తీసుకున్నాము. బాగుంది బ్యాక్ డ్రాప్. చాలా మంది ఇప్పుడు యూస్ చేస్తున్నారు కదా, వినాయకుడిది అయితే బాగుంటుందని చెప్పి ఇంక ఈ వినాయకుడిది అయితే తీసుకున్నాము. అవి వచ్చేసి ఇలా తగిలించారు కదా, అవేమో జున్నుగాడి ఉయ్యాల ఫంక్షన్ అప్పుడైతే తీసుకున్నాము. ఇంక ఇవన్నీ నార్మల్గా ఏమన్నా ఫంక్షన్స్కి యూస్ చేయొచ్చు కదా అని తీసుకున్నాం. నా శ్రీమంతానికి కూడా సేమ్ ఇలాగే డెకరేషన్ చేశారు. సింపుల్గా ఉన్న చాలా బాగుంటుంది ఇలా డెకరేట్ చేసుకుంటే. జున్ను డాడీ వాళ్ళు ఏం చేస్తున్నారు? జున్ను శ్రీ డాడీ ఏం చేస్తున్నారు? శ్రీయా, శ్రీ డాడీ. ఇది హైదరాబాద్కి కొరియర్ వెయ్యాలన్నమాట, దానికి ప్యాకింగ్ చేస్తున్నారు. రెండు ఉన్నాయి ప్యాకెట్స్, అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి. అంటే మేము రేపు ఊరు వెళ్తున్నాము హైదరాబాద్కి. సో రాఖీ స్పెషల్గా ఇంకా హైదరాబాద్ వెళ్తున్నాం అనమాట. ఇంకా అన్నీ మొయ్యలేం కాబట్టి ఇవైతే కొరియర్ వేసేస్తున్నారు. దానికి రేపు వెళ్ళిపోతాం కదా, ఈ రోజు ప్యాకింగ్ చేసేస్తే మండేకి అలా డెలివరీ అయిపోతుంది. ఇంకా అందుకే ప్యాకింగ్ చేసేసి పెట్టేసుకుంటున్నారు. ఆ తర్వాత ఇంకా ప్రిపరేషన్స్ ఇంకా ఎలా జరుగుతున్నాయో చూపిస్తాను. అత్తమ్మ పులిహోర కలుపుతున్నారు, రెడీ అయిపోయింది. ఏంటి అమ్మవారికి పులిహోర అన్న, పరవన్నము, ఇంకా శనగలు ఇవైతే చాలా ఇష్టము. అమ్మవారికి ఇష్టమైనవి చేస్తున్నారు పలహారం కింద. మహిబాబు కొంచెం నాకు గ్యాప్ ఇచ్చాడనమాట, నిద్రపోతున్నాడు. ఈ లోపు నేను స్నానం చేసి వచ్చేయాలి. ఇంకా జున్ను బాబు ఎలాగో వాళ్ళ దగ్గర ఉన్నాడు కాబట్టి ఇంకా వాళ్ళతో ఆడుతూ ఉంటాడు. ఆర్యాన్ ఎక్కడా? అబ్బో ఇక్కడున్నావా? ఎత్తుక్కుంటున్నాను రా. ప్రతి దాని మీద కారు తోలేయడమే నువ్వు. లేచావా మహి? నేను స్నానం చేసి అలా వచ్చానో లేదో అప్పుడే లేచాడు. ఈ పిల్లలు అంతే కదా, అసలు కాసేపు కూడా ఖాళీగా ఉండనివ్వరు. వాళ్ళ అన్న చూడండి ఎలా చూస్తున్నాడు. అబ్బా అబ్బా ఏంట్రా సిగ్గుపడుతున్నావు ఏంటి జున్ను? తమ్ము నువ్వు ఆడుకుంటారా జున్నమ్మా? అబ్బో అయ్యయ్యయ్యయ్యో. ఏయ్, ఇది వరకు వాళ్ళ అన్నకు జుట్టు ఉండేది, జుట్టు పీకేసేవాడు. వీడేమో ఏడుస్తూ ఉండేవాడు. ఇప్పుడు జుట్టు లేదు కదా, ఇంకా వీడి గుండె గుచ్చుకుంటుంది అనమాట చిన్నోడికి. ఓంట్లే మహిళే మహిళ చిన్న మహిళ ఐ ఆచలే. వాడి బొమ్మలు ఇచ్చినా కూడా ఆడట్లేదు. ఒక్కోసారి అంతే, అసలు మనల్ని ఏం పట్టించుకోకుండా ఇంకా ప్రపంచాన్ని కూడా ఏం పట్టించుకోకుండా వాడు ఒక్కడే ఆడుకుంటాడు. నిన్న నైట్ అయితే చీకట్లోనే వాళ్ళ అన్న పడుకున్నాడని లైట్ ఆఫ్ చేసాము. చీకట్లోనే ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఆడుకున్నాడు. ఆడుకుని ఆడుకుని వాడే నిద్రపోయాడు. ఇంకంతే, ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటారు. కరెక్ట్గా మనం పనిలో ఉన్నప్పుడే ఇసుకిస్తా ఉంటారనమాట. ఏంటి డ్యాన్సులు, అద్దంలో చూసి డ్యాన్సులు వేస్తున్నాడు. మహిబాబు అయితే పాలు తాగుతున్నాడు. ఇంకా జున్నుగాడు కూడా సైలెంట్గా ఉన్నాడు కదా. ఇంక ఇప్పుడు నేను శారీ కట్టుకోవాలి. ఇది వచ్చేసి నా శ్రీమంతం శారీ అన్నమాట. సో మళ్ళీ ఇప్పుడు కట్టుకుందామని ఇంకా ఓపెన్ చేశాను. ఇంకా ఈ బ్లౌజ్తో అయితే పేరప్ చేసేస్తున్నాను. ఇంకా రెడీ అయిపోయిన తర్వాత మళ్ళీ వ్లాగ్ అనేది కంటిన్యూ చేస్తాను.
మోని ఇంకా రెడీ అవుతుంది. ఇది ఎలా చూసుకుంటాం మోని?
లేట్ అయిపోయింది ఇప్పుడే.
ఇలా
అదేలే కొంచెం ఇక్కడ
మహి కూడా రెడీ అయిపోయాడు, సిద్ధం పూజకి. ఇంకా ప్రసాదాలు తింటూ కూర్చుంటాడు. అయ్యో అమ్మ అల్లు కొద్ది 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 కొద్దిగా. వాళ్ళ నాన్నకేమో జున్ను హెల్ప్ చేస్తున్నాడు. హెల్ప్ చేస్తున్నావా జున్ను? హెల్ప్ చేస్తున్నావా నానికి?
చేయాలి.
అమ్మాయి అన్ని సిద్ధం చేస్తుంది.
అత్తమ్మ ఇంకా పూజకైతే రెడీ చేస్తున్నారు. అన్ని చక్కగా రంగోలీ మ్యాట్ మీద అయితే పెట్టేశారనమాట. ఇలాగ బ్యాక్ డ్రాప్ అయితే పెట్టాము. ఇంకా ఆయన కూడా హెల్ప్ చేశారు కాబట్టి కొంచెం త్వరగానే అయ్యింది. చిన్నపిల్లలు ఉంటే అంతే కదా, కొంచెం లేట్గా అయితే అవుతాయి డెకరేషన్ అన్ని. హలో అందరికీ, ముందుగా అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. లాస్ట్ ఇయర్ వరలక్ష్మి వ్రతం రోజు ఇదే టైంకి సిల్వర్ ప్లే బటన్ వచ్చింది. మీ అందరి ముందుగా ఓపెన్ చేశాము. సో ఈ ఇయర్ 1 ఇయర్కి సేమ్ గోల్డ్ ప్లే బటన్ రావాలనుకున్నాము. ఇంకా 1 ఇయర్కి కరెక్ట్గా వరలక్ష్మి వ్రతం టైంకే గోల్డ్ ప్లే బటన్ రిసీవ్ అయ్యింది. మీ అందరి సపోర్ట్ వల్ల మాకు ఇదైతే వచ్చిందనమాట. ఇంకా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఆల్రెడీ కరెక్ట్గా రిసీవ్ అయిందా లేదా అని ఓపెన్ చేసి చూసాము. మీ అందరి ముందు తల్లి ద్వారా ఈ రోజు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము. సో ఓపెన్ చేసేద్దాం.
స్పాంజ్ ముక్క తీసి అక్కడేమో ఇద్దరు బిజీగా కూర్చున్నాడు, పేచీ పెడుతున్నాడు. అమ్మ బిజీ బిజీగా పూజ చేస్తుంది, పూజ ప్రిపేర్ చేస్తుంది. అది తీసే, ఇప్పుడు ఈజీగా వచ్చింది. రెండు సైడ్ల నుంచి కరెక్ట్గా లాగాలి. అది crazy family.
Crazy Family Vlogs for passing 10 lakh subscribers from YouTube. Thank you so much each and every one, మమ్మల్ని ఆదరించి సపోర్ట్ చేసినందుకు. మున్ముందు ఇలాగే ఆదరిస్తూ సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాము. This is for you guys. మీ అందరి సపోర్ట్ వల్లే మేము ఇక్కడ దాకా వచ్చాము. Thank you all, thank you each and every one. అమ్మవారికి నైవేద్యం కింద గారెలు, పూర్ణాలు, చింతపండు పులిహోర, శనగలు, పరవన్నం అయితే చేశారు. యూట్యూబ్ నుంచి గోల్డ్ ప్లే బటన్ కూడా వచ్చింది కాబట్టి ఇంకా అమ్మవారి దగ్గర అయితే పెట్టాము.
చాలా బాగా వచ్చింది, బాగుంది ఇలాగ.
ఫస్ట్ అమ్మవారికి హారతి ఇచ్చేసి మన సబ్స్క్రైబర్స్ అందరికి కూడా హారతి తీసుకోండి. అండ్ నేను ఇంకా వ్రతం అయితే కంప్లీట్ చేసేసుకుని హారతి అయితే ఇచ్చేసాము. పూజ కంప్లీట్ అయ్యేపాటికి మాకు చాలా టైం అయిపోయింది. సో ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లల్ని అయితే ఆయనకు అప్పచెప్పేసాము. ఇంకా చిన్నోడికి పాలు పట్టించేసి పడుకోబెట్టారు. జున్నుకి ఆకలేస్తుందంటే ఇంకా అన్నం కూడా పెట్టేశారు. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయ్యేపాటికి మళ్ళీ ఆకలేస్తుందంట. వచ్చి చూసేవాడికి చిన్నోడు పడుకుని ఉన్నాడు. జున్ను ఏమో తినేసేసి టీవీ చూస్తున్నాడు. ఏంటి నీ ఎక్స్పీరియన్స్ చెప్పు, ఇద్దరిని వదిలేసాం పూజ అయినంత వరకు.
హాయిగా పడుకోబెట్టాడు, ప్రశాంతంగా టీవీ చూస్తాను.
ఓకే, అంటే మాకే హ్యాండిల్ చేయడం రాదంటావా? సో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మొత్తం అంతా అయ్యేపాటికి 2 అయిపోవచ్చింది. ఇంకా పిల్లలతో కుదిరేసరికి ఇంక ఈ టైం అయితే అయింది. ప్రశాంతంగా మాకు కలిగినంతలో అయితే చేసుకున్నాము. హోప్ మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ హోమ్ టూర్ కూడా అడిగారు చాలా మంది. కొంచెం ఇల్లంతా గజిబిజిగా అలా గందరగోళంగా ఉంది. ఇంకంతా నీట్గా సర్దుకుని, అందులోనూ మేము రాఖీకి హైదరాబాద్ వెళ్తున్నాము. హైదరాబాద్ వెళ్ళొచ్చిన తర్వాత హోమ్ టూర్ చేద్దాం అనుకుంటున్నాము. అండ్ మా బావగారు వాళ్ళు ఇల్లు మారారని తెలుసు కదా, వాళ్ళ హోమ్ టూర్ కూడా డీటెయిల్డ్ వీడియో అయితే చేసి మీకు అప్లోడ్ చేస్తాను. పిల్లలతో ఇలా జరిగిందండి. మీరు ఎలా చేసుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
ఏమేమి స్పెషల్ చేశారో కూడా కామెంట్ చేయండి.
ఏమేం స్పెషల్ చేశారో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకొక వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాము. Until then stay tuned guys. Thank you for watching. Bye.